నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో ఐదేళ్ల జగన్ నిరంకుశ పాలనకు జనం చరమగీతం పాడారు. పదకొండు సీట్లతో వైసీపీకి బుద్ధి చెప్పారు. TDP నూట ముప్పై స్థానాల్లో విజయం సాధించింది. జనసేన ఇరవై ఒకటి, బీజేపీ ఎనిమిది సీట్లలో గెలిచింది. జూన్ పన్నెండవ తేదీన నారా చంద్రబాబు నాయుడు ఏపీ సీఎంగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇరవై నాలుగు మంది మంత్రులకు అవకాశం ఇచ్చారు. అయితే గతానికి భిన్నంగా చంద్రబాబు మంత్రుల్ని ఎంపిక చేయడంలో విలక్షణత చూపించారు. మంత్రిమండలిలో కొత్త రక్తం ఎక్కించారు. దాదాపు పార్టీలో సీనియర్లు అందరూ విజయం సాధించినా అందరినీ పక్కన పెట్టడం ఇప్పుడు ఏపీలో హాట్ టాపిక్గా మారింది. దీంతో మంత్రివర్గంలో సీనియర్లకు ఎందుకు బెర్తలు ఇవ్వలేదనే దానిపైన రకరకాల చర్చలు సాగుతున్నాయి. పదవులు ఆశించిన నేతలకు భంగపాటు తప్పలేదు. అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, పొంగూరు నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డి, కొలుసు పార్థసారథి మినహా సీనియర్లకు చోటు దక్కలేదు. చంద్రబాబు ప్రమాణ స్వీకారం అనగానే గోరంట్ల బుచ్చయ్య చౌదరికి ఈసారి మంత్రిగా అవకాశం దక్కుతుందని అంతా భావించారు. మొదటి నుంచి పార్టీలో ఉండడంతో పాటు ఏడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన బుచ్చయ్య చౌదరికి ఇప్పటి వరకు అమాత్య యోగం లభించలేదు. గతంలో చాలాసార్లు ఈ విషయంపైన తన అసంతృప్తిని బయటపెట్టారు బుచ్చయ్య. ఈసారి కూడా జాబితాలో ఆయన పేరు లేకపోవటం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఉత్తరాంధ్రకు చెందిన సీనియర్లు చింతకాయల అయ్యన్న పాత్రుడు, గంటా శ్రీనివాసరావులకు సైతం మంత్రి పదవులు దక్కలేదు. చీపురుపల్లిలో బొత్స సత్యనారాయణ పైన గెలిచిన కిమిడి కళా వెంకట్రావును కూడా పరిగణనలోకి తీసుకోలేదు చంద్రబాబు. రాయలసీమ జిల్లాలకు చెందిన మాజీ మంత్రులు పరిటాల సునీత, కాలువ శ్రీనివాసులు, మాజీ కేంద్ర మంత్రి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి, మాజీ మంత్రి అఖిలప్రియ పేర్లు మంత్రి రేసులో వినిపించింది. జగన్ ప్రభుత్వంలో మంత్రి పదవి దక్కకపోవడంతో వైసీపీ పైన తిరుగుబాటు చేసి TDP లో చేరిన నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తనకు కూడా మంత్రి పదవి గ్యారంటీ అని అనుచరులతో చెప్పారు. కానీ ఆయనకు కూడా మంత్రి పదవి దక్కకపోవడం ఆశ్చర్యం కలిగించింది. వీరితో పాటు బోండా ఉమామహేశ్వరరావు, కన్నా లక్ష్మీనారాయణ, జీవి ఆంజనేయులు, ధూళిపాల నరేంద్ర లాంటి సీనియర్లకు మంత్రి పదవులు ఎందుకు ఇవ్వలేదో అని పార్టీలో అంతర్గతంగా చర్చ సాగుతుంది. నిజం చెప్పాలంటే మంత్రి పదవులు రాలేదని చెప్తున్న వారిలో చాలామంది ఎన్నికలకు ముందే యాక్టివ్ అయ్యారని, TDP కోసం కష్టపడి జగన్ ప్రభుత్వ దమనకాండపై అలుపెరగక పోరాడిన వారికి మాత్రమే చంద్రబాబు అవకాశం ఇచ్చారని అంటున్నారు. చంద్రబాబు పదవులు ఇవ్వడంలో ఒక లెక్కుంటుందని, ప్రతిదీ విజనరీతో ఆలోచించి నిర్ణయం తీసుకుంటారని అంటున్నారు.
రాబోయే నలభై ఏళ్ల వరకు పార్టీని నడపడానికి, నాయకులుగా ఎదగడానికి యూత్ని ఎంకరేజ్ చేద్దామని బాబు ఈ నిర్ణయం తీసుకున్నారు. పదవులు రాని సీనియర్లకు కీలకమైన నామినేటెడ్ పదవులు ఇవ్వచ్చని TDP లో చర్చ సాగుతుంది. కొత్తగా ఎమ్మెల్యేలైన వారికి మంత్రి పదవులు రావడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. కలలో కూడా ఊహించిన వారికి మంత్రి పదవులు రావడం వెనక చంద్రబాబు ఆలోచన ఉందని అంటున్నారు. అందులోనూ ఒక మంత్రి పదవి ఖాళీగా ఉంచి దానిని సీనియర్లకు కేటాయించవచ్చని చెప్తున్నారు. ఏది ఏమైనా యువతరానికి, యువ రక్తానికి చంద్రబాబు ప్రాధాన్యత ఇచ్చారు. అవసరమైనప్పుడు సీనియర్ల సేవలు ఉపయోగించుకోవచ్చని చెప్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరిచ్చిన సపోర్ట్తోనే మేము సెవెంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యాం. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సినల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.